ఈరోజు బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి అధ్యక్షత వహించిన పంచాయతీ సెక్రటరీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి గారికి, అలాగే మంచి స్ఫూర్తిదాయకమైన మెసేజ్ ఇచ్చి ఏపీఎం గారికి, అలాగే చంద్రాయుడు గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, మరీ ముఖ్యంగా అన్న అలాగే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు. ఇప్పటికి fourth third Saturday madam, fourth third madam, third third ఇది మూడో మూడో ప్రోగ్రామ్ మనం చేస్తాండి. ఇది ఒక్కొక్క శనివారం వచ్చేసి ఒక్కొక్క థీమ్ తీసుకుంటున్నాము. లాస్ట్ సాటర్డే వచ్చేసేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పేపర్. ఇప్పుడు వచ్చేసి ఈ waste management, ఈ వేస్ట్ ఈ వేస్ట్ అంటే ఇప్పుడు వీటన్ని కంటిన్యూగా మనం ఎందుకు తీసుకుంటున్నాము? ఈ వేస్ట్ అంటే ఏంటి? ఈ వేస్ట్ ఎందుకు తొలగించాలి? ఇది మనకు ఎందుకు హానికరము? ప్రకృతికి ఎందుకు హానికరము? ఫస్ట్ క్వశ్చన్స్ అరైజ్ చేయాలి మనం. మీరేంటంటే మీకు తెలుసు, మీ మీ పాఠ్య పుస్తకాల్లోనే ఉంటాయి ఈ వేస్ట్. మనం ఈ ఇప్పుడు కంప్యూటర్స్లో కానీ, సెల్ ఫోన్ చిప్స్లో కానీ, సిడీస్లో కానీ, అదే మోటార్స్లో కానీ, ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఎలక్ట్రా ఏం వాడతాము? వీటి మామూలుగా మెటీరియల్స్తో పాటే హెవీ మెటల్స్ కూడా వాడతాము. వా ఆర్సనిక్, లెడ్ చాలా ఇది దెబ్బతింటుంది. అలాగే మన జీవరాశుల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, మన భూమి క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీరు అట్ this student ఏజ్లో, ఈ స్టూడెంట్ ఏజ్లో మీ పాఠ్య పుస్తకాల్లో ఉంటాయి. ఇప్పుడు మనం గోల్డ్ ఎందుకు వాడతాం చెప్పండి మీరు? గోల్డ్లో ఏమన్నా ప్రత్యేకత ఉందా? ఇప్పుడు బంగారు ఆభరణాలు ఉన్నాయి, ఏమన్నా ప్రత్యేకత ఉందా దాంట్లో? This is simply a material కదా. ఎందుకు మనం అంత వాల్యూ ఇస్తున్నాము తెలుసా ఎవరికన్నా? ఇది జస్ట్ సింపుల్ మెటీరియల్ అంతే. దీని మాదిరి అంతే, శాండ్ మాదిరి, వీటి మాదిరి ఇవన్నీ మెటీరియల్ అంతే. దానికి ఎందుకు వాల్యూ ఇస్తున్నాం మనము? ఎందుకంటే ఇది ఈ సబ్జెక్ట్ కాకపోయినా మీకు చెప్తున్నాను, నాలెడ్జ్ కోసం అనుకోండి, ఏమైనా అనుకోండి. సరే, ఎందుకు వాడుతున్నామంటే మనం ఏంటంటే ఇంతకు ముందు పూర్వకాలం నుంచి మనకి ఏంటంటే వస్తు మార్పిడి ఉండేది. మనకేమన్నా సపోజ్ మనకు ఒక వస్తువు కావాలంటే మన దగ్గర ఉన్న ఆ వస్తువుని ఇచ్చేసి వేరే వస్తువుని మనం తీసుకునే వాళ్ళు, బార్టర్ సిస్టమ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, వస్తు మార్పిడి. వస్తు మార్పిడి ఉండేది. దా ఆ వస్తు మార్పిడి చాలా కష్టం, ట్రాన్స్పోర్టేషన్ కానీ తీసుకోవడం కానీ మూమెంట్ కానీ చాలా కష్టమయ్యేది. కాకపోతే మనందరం ఈ కల్చర్ మనకు డెవలప్ అయిన తర్వాత ఏదైతే మనం ఒక వస్తువును ఇప్పుడు కేసీఆర్.
ఆడ ఫైన్ కట్టాల్సిందే. మనం తినే ఇడ్లీ ఇస్తారు కూడా ఆడే ఆడే ఆడ కింద వేస్తే వాళ్ళతో తీపిస్తాడు. అంత ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. మనం కూడా మన పరిసరాలు ఇక్కడ ఖచ్చితంగా సరిదిద్దుకోవాలా, ఖచ్చితంగా చేయాలా. దీనిపైన మేజర్ పంచాయతీలు క్యాన్సర్ కావచ్చు, ఇది ఇది క్యాన్సర్ కావచ్చు, టీబీ కావచ్చు, అది కాక వాటర్లో కలిస్తే డయేరియా కావచ్చు, ఇట్లా విష ప్రభావిత జ్వరాలన్నీ వచ్చి మనకి రాబోయే కాలంలో మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడి మనకి ఆరోగ్యం కోసము లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందుకోసం ముఖ్యంగా ముందు తగు జాగ్రత్తలుగా చర్యగానే ఈరోజు మేడం కూడా డిక్లేర్ చేసినారు. ఒక నెల టైం ఇచ్చినాము షాపుల అందరికి కూడా పేపర్ అదేసరికి ఎక్కడైనా ప్లాస్టిక్ చెత్త నివారిత ముదిగుబ్బగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాం.
చెక్క అక్కడ చూశారు కదా మీరు, ఈ చెక్కన ఒక బాక్స్ రెడీ చేసాం, పక్కన ఇంకొక డ్రమ్ కూడా పెట్టాం. సో ఇక్కడ మనం ఇంతవరకే మెయింటైన్ చేయగలిగాం, కానీ మా ఆఫీస్లో తర్వాత కిసోక్ అంటారు దాన్ని, దాని కిసోక్ అని ఒక సెంటర్ ఏర్పాటు చేస్తాం. ఆ సెంటర్లో ఈ ఈ వేస్ట్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా మన ఎస్హెచ్జి గ్రూప్స్ వాళ్ళకంటే మేడం ఏపీఎం మేడం ఉన్నారు కదా, అక్కడ ఎస్హెచ్జి గ్రూప్స్ ఉంటారు, మహిళా సంఘాలు. మహిళా సంఘాలు అంతా కలెక్ట్ చేస్తాయి, వాళ్ళకు ఒక ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నారు. తర్వాత ఈ వేస్ట్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత గ్రామ పంచాయతీకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు. గ్రామ పంచాయతీ దీన్ని స్టోర్ చేసి మేము దీన్ని సేల్ చేయకూడదు, దీనికి ప్రత్యేకంగా డీలర్స్ వస్తారు స్టేట్ లెవెల్ నుంచి. ఆ డీలర్స్ మాత్రమే ఈ వేస్ట్ సేల్ చేస్తాం. వాళ్ళు దాన్ని ఒక ప్రాసెస్లో ఒక మేనేజ్మెంట్ ఉంటుంది, ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ప్రాసెస్ చేసి ఎవరికి పర్యావరణానికి అంటే భూమికి కానీ నీళ్ళకి కానీ వాయువుకి కానీ ఎవరికి కానీ ఎటువంటి కాలుష్యం జరగకోకుండా ఒక ప్రాసెసింగ్ మెథడ్లో దాన్ని రీసైకిల్ చేస్తారు వాళ్ళు, అంటే తిరిగి దాన్ని యూజ్ చేసే విధంగా చేయగలుగుతారు. కాబట్టి ఇలా చేయగలిగితే మనం పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు అనేటువంటి విషయం పైన ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకొని అందరూ అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసుకోగలిగినాం. సంబంధించి కూడా మనకి అమౌంట్ అమౌంట్ చెల్లించే తీసుకెళ్తారు పంచాయతీకి, అది కూడా ఆదాయమే ఈ వేస్ట్ వచ్చేటువంటి. ఇది కూడా ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా కలెక్ట్ చేసేటువంటి బాధ్యత ఎస్హెచ్జి గ్రూప్స్ కి ఈసారి అప్పగించడం అయింది. సో ఇప్పుడు మనమందరూ దీనిపైన ఒక
అంత ఫోన్ రా ఇట్లా.
హలో, ఒక పది నిమిషాలు నాన్న అయిపోద్ది. వచ్చిండు.
పాత్రికేయులు మరియు గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులకందరూ కూడా విద్యార్థులు విద్యార్థులకందరూ కూడా మన నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ వేస్ట్ మేనేజ్మెంట్ మనకు తెలిసే మన ముదిగుబ్బ పట్టణంలో ఎక్కడ చూసినా బార్ లైట్లు, సెల్ లైట్లు, సెల్ ఫోన్స్, పాడైన సెల్ ఫోన్స్, అదేవిధంగా ఇక దారి పొడుగున కంప్యూటర్ సేవలు పగిలిపోతాయి, గ్యాస్ శబ్దాలు, స్పెటికల్ శబ్దాలు ఇవన్నీ కూడా పారవేయడం జరుగుతుంది. ఇక ముందు ఈ పద్ధతికి స్వస్తి పలకాలి. మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి మూడో శనివారము మనము క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ దిన దినోత్సవం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలోని భాగంగా ఈ రోజు మనము ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయకుండా మీరు మీ మీ దాంట్లోనే షాప్లలో బాక్స్ పెట్టుకుని ఉంటే తిరిగి మా పంచాయతీ వారు వచ్చి సేకరించి దాన్ని ఎస్డబ్ల్యూపిసి సెంటర్కు తరలిస్తారు. కనుక మన చేతుల్లోనే మన గ్రామము ఉంది, మన చేతుల్లోనే మన పరిశుభ్రత ఉంది. కనుక మన పట్టణ ప్రాంతాన్ని మనము పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనకు సగం రోగాలు దీని నుంచి తగ్గిపోతాయనేసి మన ముఖ్యమంత్రి వారు నుంచి చెప్తున్నారు. కాబట్టి ఈ సభలో కూడా మన పెద్దలు మనోహర్ నాయుడు అన్న గారు కూడా మనము ఏదైతే కింద పడేస్తామో వస్తువులు నీటిలో కరిగవు, భూమిలో దిగిపోయి మనకు విష ప్రభావిత వ్యాధులు చాలా వస్తాయి. కనుక దయచేసి ఇవన్నీ కూడా చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే పాటించమని చెప్పేసి చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు కూడా తెలియజేయమనగా ఎక్కడ కూడా ఈ వేస్ట్ ఈఎస్ వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ను అలవాటు చేసుకొని చెత్తరహిత ముదుగు ప్రాంతంగా మనం తీర్చిదిద్దాలనే దీని ఆశయం. మనమందరం కూడా ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతిజ్ఞ అందరు చేసేచ్చండి. మీటింగ్ మంచిగా.
మీరు చెప్పండి. మనం అందరం ఇప్పుడు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ చేతులు చాపి ముందరకు పెట్టండి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాల గురించి వాటిని సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్, జై స్వచ్ఛ భారత్, జై ముదిగుబ్బ, జై స్వచ్ఛ ముదిగుబ్బ. Thank you, thank you నా అందరికీ, ఇక్కడ వచ్చేసి అందరికీ, మంజుల మేడం గారికి, మనోహర్ నారాయణ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, పాఠశాల హెచ్ఎం గారికి, గ్రామ పెద్ద.